నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ పోలేరమ్మ తల్లి ముఖద్వారాన్ని శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ నేటి సోమవారం ఉదయం 9:45 వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ శాస్త్రోక్తంగా ప్రారంభించారు. వెంకటగిరి గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి కీర్తి ప్రతిష్టలు నలుదిశలా వ్యాప్తి చెందేలా తమ సొంత నిధులతో పట్టణ క్రాస్ రోడ్డు సెంటర్లో నిర్మించిన అమ్మవారి దక్షిణపు విజయద్వారమును వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, ఆయన సతీమణి సింధు స్థానిక నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం శిలాఫలకాన్ని ఆవిష్కరించి గ్రామ నడిబొడ్డులో ఉన్న శ్రీ పోలేరమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఏడాది సెప్టెంబర్ రెండవ వారంలో జరగబోయే శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర నేపథ్యంలో ఈ ఆర్చి వెంకటగిరి పట్టణానికి మరో మణిహారంలా ప్రత్యేకంగా నిలవనుంది. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు ప్రజలు అశేషంగా పాల్గొన్నారు.
పోలేరమ్మ దేవత ప్రీత్యర్థేనః దివ్య పాదారవిందయం పూజార్చనే వినియోగః. ఉపవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః మానశృణ్వన్నోదరస్య దదాతన మహాచండికాయ నమః మహాగౌర్య నమః నీరాజనం దర్శయామి.
శ్రీధరాయ కృపావం ఋషికేశాయ కృపావం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ కృపావం. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూభారకాः ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓమాభో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో యజమానస్యోపాప్త సమస్త దుర్దక్షయద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మ కృష్ణాకావేర్యో మధ్యప్రదేశే భగవద్భాగవత ఆచార్య సన్నిధో వెంకటగిరి నగర పట్టణేన
పట్టణేన
అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే కృష్ణపక్షే దశమ్యాం శుభతిథౌ
ఇందువాసరయుక్తాయ
మృగశీర్ష నక్షత్రే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభ
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆశ్రిత పరిపాలకస్య
శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం శ్రీ పెనుశిలా లక్ష్మీనరసింహస్వామినః కృపాకటాక్షవీక్షణేన వెంకటగిరి నివాసనః పోలేరమ్మ దేవతాః గ్రామదేవతాః నిర్విఘ్నతా సిద్ధ్యర్థం శ్రీ దివ్యానుగ్రహేణ పూజాం జగరిష్యే. షోడశోపచార అర్చన పూజాం జగరిష్యే.
గోత్రోద్భవస్య
గంగా ప్రసాద నామధేయస్య కోమలి నామధేయస్య శ్రీనివాస్ తేజ నామధేయస్య
విజయద్వార ప్రారంభోత్సవమయే సకలఫలం చ కరిష్యే. ఓం భూర్భువస్వామి ప్రతిష్ఠాప్య అవారుగో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ.
సుస్థిరో భవ స్థిరాసనం కురు అగ్నిబలం కృత్య అగ్నయే నమః. కృష్ణపత్నే నమః. ఓం దేవముఖాయ నమః. ఓం సప్తజిహ్వాయ నమః. ఓం నర్యాపసే నమః.
పతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ
శ్రీవరదమూర్తయే
నమో నమః స్వాహా.
వరదమూర్తయేదన్న భవ.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే
సరస్వత్యేదన్న భవ. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానతే పదం సమోగవస్య భాగం సురే స్వాహ. విష్ణవేదన్న భవ. ఓం శక్తో విదదా పుడా పుడం దోయత్రధీర
రామనాసావాసభద్రాదాత్
సఖ్యాని జానతే భద్రేషాం లక్ష్మీర్దేవాతి స్వాహ. మహాలక్ష్మీదన్న భవ. ఓం గద్రుద్రాజ ప్రదేశే భోజే వసంతభగం హృదయ స్వాహ.
వేదస్తవాయ
రుద్రాయేదన్న భవ. ఓం గౌరీ
సమర్పయామి నమః స్వాహా. ఓం యజ్ఞేశ్వరాయ నమః.
నమస్తే. చెప్పండి సార్. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం శ్రియం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణ అగ్నయే నమః ఆహ అవనీయాయ మహావేద్యే నమో నమః.
ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం శ్రియం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. భగవత్యాయ. నమస్తే. దక్షిణ అగ్నయే నమః. ఆహ. అవనీయాయ. మహావేద్యే. నమో నమః.
కాండద్వయ ఉపపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే సర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః.
కాండద్వయ ఉపాధ్యాయ. కర్మ బ్రహ్మ స్వరూపిణే. సర్గ అపవర్గ రూపాయ. యజ్ఞేశాయ. నమో నమః. యజ్ఞేశ.
అచ్యుత అనంత ఓం శర్వాగ దేవ ఓం ఈశానాయ దేవాయ నమః.
అచ్యుత. ఓం సర్వాయ దేవాయ నమః.
ఓం పుష్పదే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహాదేవ దేవాయ నమః. ఓం భవస్దేవస్వత్నే నమః. ఓం సర్వస్దేవస్వత్నే నమః. ఓం ఈశానస్య దేవస్వత్నే నమః. సుపత్నే దేవస్వత్నే నమః. రుద్రస్య దేవస్వత్నే నమః. ఉగ్రస్య దేవస్వత్నే నమః.
కోరిక ఉండేది. అందుకని వెంకటగిరి ముఖద్వారం విజయద్వారం అనే పేరుతో ఈరోజు అమ్మవారు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించి ఈరోజు అమ్మవారు ఆశీస్సులతో ఈ ముఖద్వారం ఏర్పరచడం జరిగింది. విజయ ముఖద్వారం వెంకటగిరికి వస్తే అమ్మవారు గుర్తొచ్చేలాగా, అంటే వెంకటగిరి అంటే పోలేరమ్మని అందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం పోలేరమ్మ జాతర జరుగుతుంది. ఆ జాతరకి ఉన్నటువంటి ప్రజలు ఎక్కడైతే ఉంటారో, ఇతర దేశాల్లో ఉన్నా కానీ ఆ జాతరకి వచ్చి ఆ జాతరలో పాల్గొని ఆ జాతర మహోత్సవాన్ని చూసుకుని వెళ్తూ ఉంటారు. అందుకోసమే ఈ ముఖద్వారాన్ని వెంకటగిరి ఈ వైపు చూడంగానే అమ్మవారు గుర్తొచ్చేలాగా ఈరోజు అమ్మవారు నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని వినియోగించి అమ్మవారు ముఖద్వారం ఏర్పరచడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, అందరూ కూడా ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలనే కాన్సెప్ట్ ఏర్పాటు చేశామని చెప్పి తెలియజేస్తాం.
మేడం కొంచెం సార్, ఒక్క నిమిషం సార్. Sir, okay sir.
రేపు నెలలో 10, 11 జరగబోయే అమ్మవారి జాతర శుభాకాంక్షలు అడ్వాన్స్గా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఇది అందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తూ, అందరూ కూడా వచ్చి వాళ్ళ కుటుంబాలతో అందరూ హ్యాపీగా జాతర జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తాం.